హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో రాజుల కాలంలో నిర్మించబడి కాలక్రమేణా కనుమరుగైపోయి మళ్ళీ పూర్వ వైభవం పొందిన ఆలయం గురించి తెలుసుకుందాము. హన్మకొండ జిల్లాలోని ముప్పారం అనే గ్రామంలో దాదాపుగా వెయ్యి సంవత్సరాల క్రితం గణపతి దేవుడి కాలంలో పూర్తిగా రాతి నిర్మాణంతో మూడు గర్భాలయాలతో త్రికూట ఆలయాన్ని నిర్మించారు. ఆలయం చుట్టూ పచ్చటి పొలాలతో, ప్రశాంతమైన చెరువుతో చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ఆలయం. కాకతీయ రాజుల పతనం తర్వాత ఇతర మతస్థుల దాడిలో ఆలయం ధ్వంసమైపోయింది. ఆలయాన్ని కొన్ని వందల సంవత్సరాలుగా ఎవరూ పట్టించుకోకపోవడం వలన ఆలయం మొత్తం కనుమరుగైపోయింది. రెండు వేల ఇరవై ఒకటి వరకు ఆలయం మొత్తం ముళ్ళ కంపలతో పూర్తిగా నిండిపోయింది. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో కొందరు యువకులు, ముప్పారం గ్రామ ప్రజలు ఆనాటి నుండి రెండు సంవత్సరాలు కష్టపడి ఆలయాన్ని పూర్తిగా శుభ్రం చేసి ముప్పారం గ్రామ ప్రజలు తిరిగి పూర్వవైభవం తీసుకువచ్చారు. ప్రస్తుతానికి ఆలయంలో పూజలు, ఉత్సవాలు ముప్పారం గ్రామ ప్రజలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఎంతో గొప్ప ప్రాచీనమైన ఈ ఆలయం చేరుకోవాలంటే ముందుగా కాజీపేట రైల్వే స్టేషన్ చేరుకోవాలి. స్టేషన్ నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ధర్మసాగర్కు బస్సెస్ అందుబాటులో ఉంటాయి. ధర్మసాగర్ నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న ముప్పారంకు ఆటోలు అందుబాటులో ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో రాజుల కాలంలో నిర్మించబడి కాలక్రమేణా కనుమరుగైపోయి మళ్ళీ పూర్వ వైభవం పొందిన ఆలయం గురించి తెలుసుకుందాము. హన్మకొండ జిల్లాలోని ముప్పారం అనే గ్రామంలో దాదాపుగా వెయ్యి సంవత్సరాల క్రితం గణపతి దేవుడి కాలంలో పూర్తిగా రాతి నిర్మాణంతో మూడు గర్భాలయాలతో త్రికూట ఆలయాన్ని నిర్మించారు. ఆలయం చుట్టూ పచ్చటి పొలాలతో, ప్రశాంతమైన చెరువుతో చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ఆలయం. కాకతీయ రాజుల పతనం తర్వాత ఇతర మతస్థుల దాడిలో ఆలయం ధ్వంసమైపోయింది. ఆలయాన్ని కొన్ని వందల సంవత్సరాలుగా ఎవరూ పట్టించుకోకపోవడం వలన ఆలయం మొత్తం కనుమరుగైపోయింది. రెండు వేల ఇరవై ఒకటి వరకు ఆలయం మొత్తం ముళ్ళ కంపలతో పూర్తిగా నిండిపోయింది. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో కొందరు యువకులు, ముప్పారం గ్రామ ప్రజలు ఆనాటి నుండి రెండు సంవత్సరాలు కష్టపడి ఆలయాన్ని పూర్తిగా శుభ్రం చేసి ముప్పారం గ్రామ ప్రజలు తిరిగి పూర్వవైభవం తీసుకువచ్చారు. ప్రస్తుతానికి ఆలయంలో పూజలు, ఉత్సవాలు ముప్పారం గ్రామ ప్రజలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఎంతో గొప్ప ప్రాచీనమైన ఈ ఆలయం చేరుకోవాలంటే ముందుగా కాజీపేట రైల్వే స్టేషన్ చేరుకోవాలి. స్టేషన్ నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ధర్మసాగర్కు బస్సెస్ అందుబాటులో ఉంటాయి. ధర్మసాగర్ నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న ముప్పారంకు ఆటోలు అందుబాటులో ఉంటాయి.